కామారెడ్డి జిల్లా బాన్స్వాడ పట్టణ శివారులోని డబుల్ బెడ్రూమ్ కాలనీలో బుధవారం ఉప్పరి సాయవ్వను దారుణంగా హత్య చేసిన నిందితుడిని అరెస్టు చేసినట్లు శనివారం పట్టణ సిఐ కృష్ణ తెలిపారు సిఐ కార్యాలయంలో ఏర్పాటు చేసిన పాత్రికేయుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ నిందితుడు సాయిబాబా జులాయిగా తిరుగుతూ ఆన్లైన్ బెట్టింగ్లకు అలవాటుపడి పదహారు లక్షల వరకు అప్పులు కావడంతో హత్యకు పాల్పడినట్లు నిందితుడు ఒప్పుకోవడం జరిగిందని నగలు రికవరీ చేశామన్నారు తడుకో డబుల్ బెడ్రూమ్లో డ డెబ్బై సంవత్సరాల ఉప్పరి సాయవ హత్య మరియు దొంగతనం చేసిన కేసు బాన్స్వాడ పోలీస్ ఛేదించడం జరిగింది ఇందులో రుద్రాల యొక్క కొడుకు గంగారాం ఇచ్చిన ఫిర్యాదు మేరకు పోలీస్ ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేయడం జరిగింది దీంట్లో ముఖ్యంగా ఈ ఉప్పరి సాయవ డాటా మనం తీయడం జరిగింది దీంట్లో లాస్ట్ కాల్ ఎవరు చెక్ చేయగా మనకు అదే బిల్డింగ్లో కింది పోర్షన్లో ఉండే తొడిమెల సాయిబాబా లాస్ట్ కాల్ ఉండడం జరిగింది దీంట్లో అతనిపై మాకు అనుమానం ఏర్పడింది తర్వాత అతన్ని గురించి ఆరా తీయగా అతను ఇంట్లో కూడా లేడు అనే సమాచారం తెలుసుకొని అతనిపై నిఘా పెట్టడం జరిగింది తర్వాత అతన్ని సమాచారం అందుకొని తాడుకోవాల్సే వరస్థలు అతను పట్టుకొని ఇంట్రాగేట్ చేయడంతో అతను అసలు విషయం చెప్పడం జరిగింది అతను ఏం చేయకుండా ఖాళీగా తిరుగుతూ ఉంటాడు దీంట్లోనే అతనికి ఆన్లైన్ బెట్టింగ్ అలవాటు అయింది ఈ ఆన్లైన్ బెట్టింగ్లో అతను ఒక మూడేళ్ళ నుంచి ఆడుతూ పదహారు లక్షల వరకు నష్టపోయాడు చాలామంది దగ్గర అప్పులు కూడా చేయడం జరిగింది ఈ అప్పులు తీర్చలేక అప్పుల వాళ్ళు బాగా తట్టుకోలేక తర్వాత ఒకటి తప్పులు చేయడం జరుగుతుంది దాంట్లో భాగంగానే అతను ఒక ఈ చనిపో ఆమెను చంపకన్నా ఒక వారం రోజుల ముందు ఆమె దగ్గర ఒక ఇరవై వేలు అప్పు తీసుకోవడం జరిగింది దాని మీద ప్రామిసర్ బాండ్ కూడా రాయించుకున్నారు దాని తర్వాత అతను పదకొండో రోజు రాత్రి తిన్న తర్వాత సాయంత్రం ఆమె చూడడం జరిగింది అతనికి అప్పుడే ఒక ఆలోచన వచ్చింది ఇప్పుడు ఆమె చెవిలో నాగులు కన బంగారు నాగు పోగులు కనబడ్డాయి దాంట్లో అతన్ని ఈమె ఇంట్లో ఒకతే ఉంటుంది ఈమెను చంపినా ఎవరు అడిగే వాళ్ళు ఉండరు కాబట్టి నేను ఈమె దగ్గర ఎక్కువ ఇరవై వేలు కూడా తీసుకున్నాను ఆమె చంపితే ఆ ఇరవై వేలు కట్టిన అవసరం లేదు ఆమె దగ్గర ఉన్న బంగారు నగలు కూడా తీసుకొని నేను నాకు అప్పుడు కొంత తీర్చుకోవచ్చు అనే ఉద్దేశంతోనే అతను ప్రీ ప్లాన్గా ఉండి ఆమె ఇంట్లో వెళ్ళి పడుకున్న తర్వాత ఒక లేట్ నైట్ వరకు కూడా అతను ఇంటి ముందే తిరగడం జరిగింది పన్నెండున్నర ఆ టైంలో ఆ ప్రాంతంలో ఆమెకు ఫోన్ చేసి అవ నా ఇంట్లో ఎవరు తాళం డోర్ ఓపెన్ చేయట్లేదు కాబట్టి ఈరోజు మీ దగ్గరే పడుకుంటానని చెప్పి ఆమెను డోర్ ఓపెన్ చేయమని చెప్పడం జరిగింది దాంతో ఆమె లోపల గొల్ల పెట్టుకొని ఉంది ఎవరిని అంత ఈజీగా నమ్మదు ఆమె కూడా కానీ ఆమె ఫోన్ చేసేసరికి తెలిసిన వ్యక్తే అని చెప్పి డోర్ ఓపెన్ చేయడం జరిగింది దాంతో ఈ నిందితుడు ఎవరైతే ఉన్నారో సాయిబాబా ఇంట్లోకి వెళ్ళడం జరిగింది ఆమెతో పాటు ఇంకో పక్కన ఒక షాప్ వేసుకొని పడుకోవడం జరిగింది అర్ధరాత్రి పన్నెండున్నరకు వెళ్ళి దాని తర్వాత ఒక మూడున్నర గంటలు వెయిట్ చేశాడు కూరగాయలు కట్ చేసి ఒక కత్తి తీసుకొని తన లోయర్లో పెట్టుకొని వచ్చాడు ఆ కత్తి బయటకు తీసి ఫస్ట్ తన పొట్టపైన పొడవడం జరిగింది ఆమె గట్టిగా వచ్చేసరికి తన బూతిపై తన చేయి పెట్టేసి గొంతుని కట్ చేయడం జరిగింది దాంతో ఆమె చనిపోయిందని పూర్తిగా నిర్ధారించుకున్న తర్వాత ఆమె ఒంటిపై ఉన్న చెవులకు ఉన్న నాగులుని తర్వాత మెడ్లో ఉన్న గుళ్ళ తాడుని తర్వాత చేతికున్న రెట్ట కడియాలి వెండి కడియాలి ఇది దొంగతనం చేసుకొని తర్వాత తన చాకున్న రక్తం కూడా మొత్తం అక్కడే బాత్రూంలో కడుక్కొని బయటకు వచ్చి బయట నుంచి గొల్లం పెట్టి ఇంటికి వచ్చి పడుకున్నాడు తర్వాత మళ్ళీ ఏడు గంటలకు లేచి రెడీ అయిపోయి తన దొంగలించిన నుంచి నాగులని చెవులకు ఉండే నాగులని తీసుకొని ఈ స్మాల్ ఫైనాన్స్ బ్యాంకులో దాన్ని కుదబెట్టడం జరిగింది